పశ్చిమగోదావరి జిల్లా నర్సాపురంలో భారత మహిళా క్రికెట్ జట్టు వరల్డ్ కప్ సాధించడం పట్ల మహిళలతో నర్సాపురం పంజా సెంటర్ నుంచి అంబేద్కర్ సెంటర్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Narsapuram MLA Bommidi Nayak పాల్గొన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ నలభై ఐదు సంవత్సరాల తర్వాత భారత మహిళా క్రికెట్ జట్టు వరల్డ్ కప్ సాధించడం మనందరికీ గర్వకారణమని పేర్కొన్నారు.
Very congratulations to all of you. ఈ విక్టరీ అన్నది not simply a victory, ఇది ఒక కరేజ్, ఎంకరేజ్మెంట్, ఇన్స్పిరేషన్. దీంట్లో ఎంతో మంది ఉమెన్ క్రికెటర్స్ లైఫ్స్ ఉన్నాయి. ఒక ఉమెన్ క్రికెటర్ అవ్వాలి అంటే మెనీ ఆబ్స్టికల్స్ అన్నవి ఉంటాయి. ఒక ఉమెన్ ఏదన్నా సాధించాలి అంటే these all people who are these cricketers, victorious cricketers, they draw inspiration from many women. వీళ్ళ నుంచి మీరందరూ ఇన్స్పిరేషన్ తీసుకొని వాళ్ళ స్టేజ్కి వచ్చారంటే ఎంతో వర్క్, హార్డ్ వర్క్ చేసి ఉంటారు. ఆ హార్డ్ వర్క్, ఆ డెడికేషన్, ఆ ఇన్స్పిరేషన్, కరేజ్ అండ్ ఎంకరేజ్మెంట్.
మరి ప్రపంచ ఛాంపియన్షిప్ ఛాంపియన్షిప్ తీసుకుంది. దానికి సంబంధించి ఈ రోజున ప్రత్యేక ఉమెన్స్ ఉమెన్స్ తరఫున మరి ఈ రోజున ఇక్కడ నర్సాపురం నియోజకవర్గంలో మనందరి ద్వారా, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన స్టూడెంట్స్ అందరికీ కూడా ఇవాళ ఈ విజయం అన్నది ఒక ఒక విజయమే కాకుండా మన భారతదేశానికి గౌరవం తెచ్చే విధంగానే మరి ఆ మహిళా ప్లేయర్స్ అందరూ కూడా మరి పోరాడి, ఎందుకంటే సెమీఫైనల్లో కూడా చూసాం, ఆ రోజున కూడా ప్లేయర్స్ అందరూ కూడా ఒక మంచి వీరోచిత పోరాటం చేసి సెమీఫైనల్లో గెలవడం, అదేవిధంగా ఫైనల్లో కూడా దక్షిణాఫ్రికా యాభై ఐదు పరుగులతో ఘన విజయం సాధించడం మన భారతీయ మహిళల యొక్క ఆత్మ గౌరవాన్ని పెంచే విధంగానే ఈ మహిళా క్రికెట్ ప్లేయర్స్ అందరూ కూడా ఈ విజయాన్ని భారతదేశానికి ఒక కానుకగా, ప్రత్యేకంగా భారత స్టూడెంట్స్ అందరికీ, భారతీయ స్టూడెంట్స్ అందరికీ కూడా ఒక క్రెడిట్, గౌరవం దక్కే విధంగా కూడా మరి చేసినందుకు వారందరికీ కూడా మన నియోజకవర్గం తరఫున, మన మన ఆంధ్ర రాష్ట్ర మహిళల తరఫున కూడా మనందరూ కూడా అభినందించవలసిన అవసరం ఉంది. మన భారతదేశాన్ని గుర్తించే విధంగా, గౌరవించే విధంగా ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్క స్టూడెంట్స్ మీరందరూ కూడా మనస్ఫూర్తిగా ముందుకెళ్తారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను మిమ్మల్ని అందరూ కూడా. యునైటెడ్ డే సందర్భంగా భారతదేశం అన్ని రకాల అన్ని రాష్ట్రాల నుంచి వచ్చిన పోలీస్ విభాగంలో మన ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రానికి ప్రథమ పోలీసురాలుగా ఉండి అక్కడున్న పోలీస్ టీమ్ కూడా ఆవిడ దగ్గరుండి మరి ముందుండి మన ఆంధ్ర రాష్ట్రంలోనే మొదటి పోలీస్ అధికారిగా ముందుండే ముందుండి నడిపించారు ఆవిడ. మరి ఆవిడ.